ఎవ్వరు ఒక ముత్తైదు అనే కాదు, ఎవ్వరు వచ్చినా. అందుకే మనం ఏమన్నా మన శాస్త్రం వేదం ఏం చెప్పింది? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అతిథి అభ్యాగతులు రెండు. అతిథి నా తిథి సమయము ఏది లేకుండా చూడకుండా వచ్చేవారు అతిథి. అందున ఒక స్త్రీ సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధ మానస లలిత సహస్రనామం. ఒక ముత్తైదువ వచ్చినప్పుడు ఆవిడ ఎవరు? ఆది లక్ష్మి, మంగళ గౌరి, మూడు ముగ్గురు అమ్మల మూలపుటమ్మగా భావించి ఆమెను సత్కరించుట మన దేవతల మన దేవతలు మనకు అందించినటువంటి గొప్పది. అందుకే ఇల్లును చూడు, ఇల్లాలిని చూడు. ఆ లాలిత ఇంటి కోడలు, ఆ కోడలు ఏం చేయాలి? అతిథి సత్కారం చేయాలి. వచ్చినటువంటి లక్ష్మిని మళ్ళీ పంపకూడదు కాబట్టి ఆమె సత్కారం చేసి సుమంగళిగా ఆరాధనలు చేయుట. అందు అందున దైవం మానుష రూపేణ ఆదిలక్ష్మి రూపంలోనే, మంగళ గౌరీ రూపంలోనే, ఆవిడను సరస్వతి రూపంలోనే ఆరాధించుటయే ఇది తప్ప ఏదో ఇంటికొచ్చారు, ఏదో మేము పేరంటం ఇచ్చాం అని కాదు. తప్పకుండా అవి ఆరాధనలు. సువాసిని అర్చన ప్రీత, అవి ఆరాధనలు కదా. ఇప్పటి వల్ల ఏదో గిఫ్ట్ ఇచ్చుకుంటూ ఇనుప వస్తువులు ఇవ్వడం అది వేరు, ఇది వేరు. ఆ తప్పకుండా వచ్చిన స్త్రీని, ఇంటికి వచ్చిన అతిథిని ఆరాధించుట వైభవమైన మన సంస్కారం, మన సంస్కృతికి తలమానికం.
హనుమంతుడి నుండి మనం ఏమి నేర్చుకోవాలి?
హనుమాన్ అంజనీసుతుడు హనుమంతుడు అని అందరికీ తెలుసు. అంజనాదేవి యొక్క సుతుడు ఆంజనేయుడు. కానీ అంజనాదేవి పెట్టింది ఆయనకు పేరు సుందరుడు. ఏ తల్లికి ఆ బిడ్డ సుందరుడే, అందగాడే. కాకి పిల్ల కాకికి ముద్దు అంటాం లోకంలో, అందగాడే. కానీ ఆయన దగ్గర నేర్చుకోవలసింది చాలా ఉంది. కారణం, నవవ్యాకరణ పండితుడు, గురుగారు సూర్యుడు. సూర్యుడు తిరుగుతూ ఉంటాడు, సూర్య గమనం ఉంటుంది. ఆ సూర్య గమనాన్ని ఆధారంగా చేసుకొని తాను విద్యలన్నిటినీ పొందాడు. కనుక ఏకాగ్రత ఉంటే అన్నీ లభిస్తాయి. ఓ ఏకాగ్రతతో కూడుకొని పట్టుదల కావాలి. ఆ పట్టుదల సాధించాలని ఉంటే దైవ అనుగ్రహం తోడైతే అన్నీ ఉంటాయి. ఎప్పుడు ఆంజనేయుడు తన గూర్చి తాను చెప్పుకోడు. ఒకటి. రెండు, బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.